పద్మావతి అయితే తులసమ్మకి పూజ చేస్తూ ఉండగా అక్కడికి సోదమ్మ వచ్చి నీ మొగుడు నీ చేయి దాటి వెళ్ళిపోతున్నాడు తల్లి, విదేశాలు వెళ్ళిపోవాలనుకుంటున్నాడు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయిన పద్మావతి ఏంటి సోదమ్మ ఏం మాట్లాడుతున్నావు అని అంటే, అవును నీ భర్త నిన్ను ఒగ్గేసి విదేశాలు వెళ్ళిపోవాలనుకుంటున్నాడు అని చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయిన పద్మావతి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. నువ్వు నీ ప్రేమతో నీ మొగుడిని ఇంట్లో కట్టిపెట్టు అని చెప్పి సోదమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలకి పద్మావతి విక్రమాదిత్య దగ్గరికి వచ్చి మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారా, విదేశాలు వెళ్ళిపోవాలనుకుంటున్నారా? మీరే ఎందుకు మేము ఇల్లు ఒగ్గేసి వెళ్ళాలి, నేనే వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది పద్మావతి. ఆ మాటలకి విక్కీ అయితే పద్మావతి కాస్త అలా చూస్తూ ఉండిపోతాడు. మీరు మాత్రం ఇంట్లో నుంచి వెళ్ళిపోకండి, నేనే వెళ్ళిపోతాను. మీరు నా వల్ల మీ అందరికీ ఎందుకు దూరం అవ్వాలి? మీ అక్క మీ బాబాయ్ వీళ్ళందరితో మీరే హ్యాపీగా ఉండండి, నేను వెళ్ళిపోతాను అని పద్మావతి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న పద్మ విక్కీ అయితే ఒకసారిగా షాక్ అయ్యి ఏం మాట్లాడుతుంది పద్మావతి అనేది అనుకుంటూ ఉంటాడు. పద్మావతి మాత్రం ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి రెడీ అవుతూ ఉంటుంది. అది చూసి షాక్ అయిన విక్కీ అయితే ఏం చేస్తాడో నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.